పాడు ఆయన వచ్చేసి మా అన్న, మా పెద్దయిన కొడుకు. ఆయన గత సంవత్సరాల కొద్దిగా హెల్త్ బాగాలేదు. బాగాలేనప్పటికీ ఏమైంది, రెడ్ హాస్పిటల్ తీసుకెళ్ళి కొన్ని సంవత్సరాలు ఒక బాధ త్రీ సంవత్సరం మూడు సంవత్సరాల వరకు అక్కడ పెట్టినారు. పెట్టినారు, ట్రీట్మెంట్ చేసినారు. అక్కడికి ఏమైందంటే మూడు సంవత్సరాలు ఆయనకి అంత ఐడియా వచ్చేసింది, నార్మల్ అయిపోయినాడు. నార్మల్ అయిపోయిన సార్ వాళ్ళకి పిలిచి, సార్ నాకు నాకు పిల్లలు గుర్తుకొస్తున్నారు, నాకు భార్య గుర్తుకొస్తుంది, మా ఫ్యామిలీ గుర్తుకొస్తుంది, నాకు పొలము చెట్టు అని చెప్పినాడు. దాంతోపాటు వాళ్ళు తీసుకొచ్చి నేరుగా ఇంటికి వచ్చి చూపిస్తున్నారు ఫ్యామిలీని మొత్తాన్ని. ఈయన మా తమ్ముడు, ఈయన మా వదిన, ఈయన మా ఆయన అని అందరికీ చెప్పేశాడు. దాంతోపాటు వాళ్ళు కేసు విడుదల చేసేసారు. ఎలాంటి ప్రాబ్లం లేదు, ఈయనకు మంచిగా ఉన్నాడు, మేము ఎందుకు పెట్టుకోవాలి, ఇంత క్లారిటీగా చెప్తున్నారని. తర్వాత ఏమైంది, వాళ్ళు వదిలిపెట్టిన తర్వాత ఆయనకు మళ్ళీ కంటిన్యూ అయింది. అది కంటిన్యూ కొన్ని కొన్ని సంవత్సరము వ్యవసాయం చేసినాడు. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్లో ఉంటే పోయినసారి ఆరు నెలల్లో ఆయనకు మొత్తానికి పూర్తిగా ఎక్కువైపోయింది. అది ఎక్కువైనప్పుడు ఏం చేసాము, మళ్ళీ మేము వెళ్ళి పోయి కలిసినారు. మా వాళ్ళు నేను పోలే, మా వాళ్ళు పోయి డ్యామ్ దగ్గర సార్ వాళ్ళు కలిసి ఇట్లా ఉంది సార్ పరిస్థితి, మళ్ళీ ఆయన ఇబ్బంది కలిగిస్తున్నాడు, దీనివలన మాకు ఇబ్బంది అవుతుంది ఫ్యామిలీకి, ఊర్లో గొడవలు కానీ పక్కల దగ్గర కానీ ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. ఆయన బిహేవియర్ మొత్తానికి మెంటల్ కేసు ఇబ్బంది.
ఇప్పుడు ఏమైంది?
ఏం జరిగిందంటే కొడుకు చెప్తున్న ప్రాసెస్ బట్టి పండుకున్న డోర్ వేసి తాళం వేసి పండుకున్న తర్వాత ఆయన బయటకు వచ్చి టాయిలెట్ పోసి లోనికి వెళ్ళి చిలుకు ఘాటు పెట్టి తాళం వేసి మానవుడు భార్య గొడవ పడ్డారు. వాళ్ళిద్దరు గొడవ పడినప్పుడు కొడుకు చూసినాడు, నానా కొట్టదనా అమ్మ అడ్డుపోయినాడు. అడ్డుపోయిన వాడిని తల మీద కొట్టాడు. ఆయన బాగా గాయపడ్డాడు దాదాపుకి. అట్లాగే ఆమె మీద గాయపడ్డాడు. ఆమె తప్పించుకుని బయటికి ఎస్కేపోయింది. ఎస్కెళ్ళిపోయినా కూడా ఆ రకంగా పరిగెత్తింది బయటికి. ఎంబడబడి మాత్రం తలపెట్టి కట్టేసి ఆమెని మృతి చెందింది. అక్కడికి పునపానం ఊపిరితో ఉన్న ఆమె తీసుకొచ్చి ప్రభుత్వ హాస్పిటల్ చేర్చించాం. ఇక్కడికి వచ్చే లోపల ప్రాణం పోయింది. అది జరిగిన విశేషం.
ఇప్పుడు ఆమెకి పిల్లలు ఎంతమంది?
ఇద్దరు కొడుకులు. ఆయన ఆ బాబు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాం. దాదాపు తలపైన పన్నెండు కుట్లు దాకా పన్నాయి.
ఒక్క నిమిషం,
మేము సంబంధించి కావాలని కోరుకుంటున్నాం.
ఒక్క మాట చెప్పు చెప్పింది.
దీనికి అంతటి కారణం ఎవరు లేదు, బాధ్యత తండ్రి. తండ్రి వలన కొడుకు జరిగిన కోరుకున్న భర్త వలన ఆ భార్య కలిగింది. ఆయనకు బాగా వ్యతిరేకిస్తుంది. ఆయన మెంటల్ పరిస్థితి ఎట్లా ఉందో తెలియదు, ఏ సిచ్యువేషన్ ఎట్లుందో తెలియదు. మొత్తం దాని వలన ఆయన కొట్టి వాళ్ళిద్దరిని అలా చేసినాడు. ఎటువంటి సంబంధం ఎవరు లేదు. మొత్తానికి ఆయన దాన్ని కాబట్టి ఆయన ఏదో ఒకటి చేయాల్సింది ఖచ్చితంగా.